animation చిత్రాలు చూడటానికి పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు. కదిలే బొమ్మల కబుర్లతో చిన్నారుల్లో భాషా స్ఫూర్తి కలిగిస్తున్న Bala vinodham ఇప్పుడు మీకోసం.
కడవ మీద కాకమ్మ, కడవ అడుగున నీళ్ళమ్మ, కడవ పక్కన రాళ్ళమ్మ, ఒక్కటొక్కటి వెయ్యమ్మ, కింది కిందికి రాళ్ళమ్మ, పైకి పైకి నీళ్ళమ్మ, కడుపు నిండా తాగమ్మ, కావు కావని ఎగురమ్మ. కాళ్ళగచ్చ కంకాలమ్మ, వేగు చుక్క వెలగా మొగ్గ, మొగ్గ కాదు మోటా నీరు, నీరు కాదు నిమ్మల బావి, బావి కాదు బచ్చల కూర, కూర కాదు గుమ్మడి పండు, పండు కాదు పాప కాలు, కాలు తీసి కడిగి పెట్ట. పాపాయి కన్నులు కలువరేకులు, పాపాయి జుంపాలు పట్టుకుచ్చులు, పాపాయి దంతాలు మంచి ముత్యాలు, పాపాయి చేతులు పొట్లకాయలు, పాపాయి చెక్కిళ్ళు పసివెన్న మొదలు, పాపాయి వన్నెలు పసినిమ్మ పండులు, పాపాయి పలుకులు పంచదార చిలకలు, పాపాయి చిన్నలు బాలకృష్ణుని వన్నెలు, పాపాయి కన్నులు కలువరేకులు, పాపాయి జుంపాలు పట్టుకుచ్చులు.
Telugu bhasha సాహిత్యాలపై ప్రజలలో మక్కువ కలిగించడానికి పలువురు ప్రముఖులు తమదైన రీతిలో ప్రయత్నాలు చేస్తున్నారు. మాతృభాషపై మమకారం ప్రోధి చేసే అటువంటి ఓ కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
ఆయనో సాధారణ హిందీ ఉపాధ్యాయుడు అయినా మాతృభాషను కన్నతల్లిలా ప్రేమించే Telugu తనయుడు, చిన్నారులనే తన చిట్టి నేస్తాలుగా భావించే భావకుడు, ఎప్పుడూ telugu సాహిత్య సేవలోనే జీవించే భాషాభిమాని, నేటితరం పిల్లల్లో భాషాభిమానం ప్రోధి చేస్తున్న రచయిత, నిత్యం బాలల కోసం కథలు రాయాలని తపించే సాహితీకారుడు వీధుల రాంబాబు.
బాల sahityam విద్యార్థుల యొక్క స్థాయికి మనం దిగి రాయటం అనేది కొంచెం కష్టతరం. అది ఆ విద్యార్థుల యొక్క మానసిక స్థితి, పరిస్థితులు వీటన్నిటిని ఉపయోగిస్తూ రాయటం ద్వారా విద్యార్థికి చక్కగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కరుణశ్రీ గారు ఇలా చెప్తారు. అందమైన సూక్తి అరుణోదయం బెట్టు, బాల మానసములు మేలుకొల్పు, సూక్తి లేని మాట శృతి లేని పాటరా, లలిత సుగుణజాల Telugu బాల,
వీధుల రాంబాబుది ఖమ్మం జిల్లాలోని తోటపల్లి గ్రామం. మాతృభాషతో పాటు మరో భాషను నేర్చుకున్నప్పుడే తల్లి భాషను సరిగ్గా అర్థం చేసుకోగలమని ఆశించారు. హిందీ భాషలో ఉన్నత విద్యను అభ్యసించారు. తదనంతరం ఉపాధ్యాయుడిగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. హిందీ భాషను బోధిస్తున్నా రాంబాబు ధ్యాసంతా తెలుగుపైనే. అందుకే తరగతి గదిలో హిందీ భాషను బోధించడానికి ముందు తెలుగులో పిల్లలకు ఆ విషయాలను కూలంకషంగా చెప్పేవారు. ఇలా ఏ అంశమైనా మాతృభాషలో చెప్తేనే పిల్లలు సులభంగా గ్రహిస్తారు అనే అంశాన్ని వీధుల రాంబాబు ఆచరణలో చూపుతున్నారు. చిన్నప్పటినుంచి పచ్చటి ప్రకృతి మధ్య, ఎగిరే పక్షుల మధ్య పెరిగిన రాంబాబుకు బాలల కోసం కథలు రాయడమంటే ఎంతో ఇష్టం. ఆ కథల్లో పాత్రలుగా చిన్న చిన్న జంతువుల్ని, పక్షుల్ని చిత్రించి చిన్నారుల్లో భాషాభిమానం కలిగించడమే ఆయన లక్ష్యం. రాంబాబు ఎన్నో కథలు వివిధ పత్రికల్లో రాశారు. అలతి అలతి పదాలతో, సులభమైన భాషలో, ఆసక్తి కలిగించే కథనంతో చిన్నారుల మనస్సును అలవోకగా Telugu భాష వైపు మరల్చుతాయి రాంబాబు కథలు.
తాబేలు తెలివి అనేటటువంటి ఓ చిన్న కథ మీకు ఇప్పుడు వివరిస్తాను. గోదావరి తీరంలో తాబేలు చిన్న చిన్న పురుగుల్ని తింటూ ఇసుకలో చాలా దూరం నడిచి వచ్చేసింది. దీన్ని ఎప్పటి నుంచో తినాలని చూస్తున్నటువంటి నక్క చటుక్కన తాబేలుని పట్టేసుకుంది. తాబేలు భయంతో ముడుచుకుపోయింది. మామ మామ ఏంటింత గట్టిగా ఉన్నావు అని అడుగుతుంది నక్క. నన్ను నీళ్లలో నానేసావనుకో.